అందరికీ నమస్కారం అండి. ఈ రోజున నేను చెప్పవలసిన అంశం ఏమిటంటే శ్రీరామచంద్రుడు, యేసుక్రీస్తు వీరిద్దరిలో ఎవరిలో దైవ లక్షణాలు ఉన్నాయి అనే విషయాలు నేను చూపిస్తానండి. ఎందుకంటే పాస్టర్ విజయ్ కుమారు అనే ఒక వ్యక్తి ఉంటాడు. ఇతడు ఏమంటున్నాడంటే యేసుక్రీస్తు నిజమైన దేవుడు, శ్రీరామచంద్రుడు నిజమైన దేవుడు కాదు, అతడు అసలు దేవుడు అంటేనే మేము ఒప్పుకోము అని అంటున్నాడు. సో ఆ విషయాలు కొన్ని బైబిల్లో తీసి నేను చూపిస్తా. యేసుక్రీస్తు ఎట్లా మాట్లాడతాడంటే ఒకసారి ఒక రకంగా మాట్లాడతాడు, మళ్ళొకసారి మళ్ళొకొక రకంగా మాట్లాడతాడు. అంటే మాట మారుస్తుంటాడు. శ్రీరామచంద్రుని దగ్గరికి వచ్చేసరికి అతడు ఎప్పుడు కూడా అన్న మాట తప్పడు. ఒక మాట అన్నాడంటే ఆ మాట తప్పడు. ఎవరైనా సరే ఈ వీడియో చూస్తుంటే ఫస్ట్గా మీరు లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనకు వీడియోలని ఇతరులకు షేర్ కూడా చేయండి. ఎందుకంటే సత్యాన్వేషంగా తెలుసుకునేవలసిన వారు ఈ వీడియోని తప్పకుండా చూడలే. ఎందుకంటే నేను సత్యాన్ని తెలుపవలసిన బాధ్యత నా మీద ఉంది, నాకు తెలిసింది. ఎందుకంటే కొంతమంది క్రైస్తవులు ఏం చేస్తుంటారంటే సువార్త ప్రకటిస్తూ హిందువులకు సువార్త ప్రకటించి హిందుత్వం నుండి క్రిస్టియన్కి కన్వర్ట్ చేస్తున్నారు. సో దయచేసి వీరి లోపల వ్యక్తిగతంగా నేను చెప్తానండి, యేసుక్రీస్తులో రెండు మాట్లాడుతున్నాడు. యేసుక్రీస్తులో దైవ లక్షణాలు నాకు కనబడాయి. కానీ విజయ్ కుమార్ ఏమంటున్నంటే యేసుక్రీస్తు దైవ కుమారుడు, యేసుక్రీస్తు నిజమైన దేవుడు, శ్రీరామచంద్రుడు కాదు అని చెప్తున్నాడు. సో చూడండి, దీంట్లో సరైన వివరణ నేను చెప్తాను. మత్తయి సువార్త ఇరవై అధ్యాయము ఇరవై నుండి ఇరవై మూడో వచనాల వరకు. అప్పుడు జెబెదయి కుమారుల తల్లి తన కుమారులతో యేసు దగ్గరికి వచ్చి నమస్కరించి ఒక అభ్యర్థమైన చెప్పింది. ఆమె అంది, నీ రాజ్యంలో ఈ ఇద్దరు కుమారులు ఒకడు నీ కుడి వైపున మరి ఒకడు నీ ఎడమ వైపున కూర్చునేలాగా ఆజ్ఞాపించు అన్నది. అప్పుడు యేసు అన్నాడు, మీరు ఏమి అడుగుతున్నారో మీకు తెలియదు. నేను త్రాగబోవు పాత్రలోనిది మీరు త్రాగగలరా? వారు తాగగలము అంటనన్నారు. యేసు అన్నాడు, మీరు నా పాత్రలోనిది నిజంగా త్రాగగలరు, కానీ నా కుడి పక్కన నా కుడి పక్కన లేదా ఎడమ వైపున కూర్చుండడము నా ఇచ్చే విషయం కాదు. అంటే నా ఇచ్చే విషయం కాదు, అది నా తండ్రి సిద్ధం చేసుకున్న వారిని మాత్రమే ఇవ్వబడుతుంది. సో ఒకచోట ఏమంటాడంటే యేసుక్రీస్తు, మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో అక్కడేమంటాడు? పరలోకమందును భూమి అందును నాకు సర్వాధికారం ఇవ్వబడ్డది అంటని అంటాడు. అంటే అక్కడ ఇక్కడ సర్వ అధికారం, he belong to him అంటే అతడికే సర్వం ఇవ్వబడ్డది. అంటే అతను ఏం జరిగితే అది జరగాలే, సర్వాధికారి అతడే రాజు, యేసయ్యనే రాజు అంటే నేను అనుకుందాం. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో చెప్తున్నాడు క్లియర్గా, పరలోకమందును భూమి అందును నాకు సర్వాధికారం ఇవ్వబడ్డది అంటే అన్నాడు కదా. మళ్ళీ ఇక్కడ ఏమంటున్నాడంటే, ఈ స్త్రీ వచ్చి అడుగుతుంది, అయ్యా నాకు ఇద్దరు కుమారులు ఉండరు, ఈ ఇద్దరు కుమారులని నీ యొక్క కుడి వైపున నీ యొక్క ఎడమ వైపున వాళ్ళిద్దరిని కూర్చుండబెట్టయ్యా అంటే నేను అడుగుతుంది. యేసుక్రీస్తు ఏమంటాడు? అమ్మ నీకు మతి చెల్లించిందా, నేను ఏమి తాగుతానో అది నీవు తాగగలవా అని అంటాడు. అంటే అతను ఏమి తాగుతాడంటే మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం పంతొమ్మిదో వచనం, మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిదో వచనంలో అతడు తినుచో త్రాగుతో మద్యాన్ని తాగుతుంటాడు. సో అది నువ్వు తాగగలవా అంటాడు. ఆ ఏమంటుంది, ఆ తాగుతాం మేము మద్యం ఎప్పటికీ తాగుతామని అంటది. సో నేను తాగేది నువ్వు తాగుతావు కానీ అక్కడ నా కుడి వైపున ఎడమ వైపున ఎవరిని కూర్చుని పెట్టాలనో నా వశంలో లేదు, నాకు అధికారం లేదు, నువ్వెందుకు అంటున్నావు అంటే నన్నే అంటున్నాడు. సో ఒక చోట ఏమంటాడు, నాకు అన్ని అధికారాలు నా వద్దనే ఉన్నాయి అంటాడు. మళ్ళీ ఒక చోట ఏమంటాడు, నాకు అధికారమే లేదంటాడు. జాగ్రత్తగా వినండి. ఇంకా ఇప్పుడు విన్నారు కదా యేసుక్రీస్తు రెండు అంచుల మాటలు. ఒకసారి ఏమంటాడు, నాకు అధికారం ఉంది అంటాడు. ఒకసారి అంటాడు నాకు అధికారం లేదంటాడు. ఇటువంటి మాటలు మన యేసుక్రీస్తు అన్నాడు. ఇక ఇలాంటి వాడు దేవుడు ఎట్లయితాడండి? దేవుడు అనేటోడు ఒకటే మార్గాన్ని ఉండాలి. చూడండి, ఇప్పుడు మనము శ్రీరామచంద్రుడి దగ్గరికి వస్తాం. శ్రీరామచంద్రులో ఇలాంటి విషయాలు ఉన్నాయా? శ్రీరామచంద్రుడు ఏమన్నాడంటే, వాల్మీకు వాలి సుగ్రీవుడు సంఘటన కిష్కింద కాండ, కిష్కింద కాండలో జరిగిన చరిత్ర చెప్తున్నాను. వాలి గ్రీకుడి మధ్య యుద్ధంలో వాలి సుగ్రీవుడు అంటే వీరిద్దరు అన్నదమ్ములు, వాలి సుగ్రీవుడి మధ్యలో యుద్ధము యుద్ధంలో రాముడు సుగ్రీవుడికి సాయం చేస్తానని చెప్పాడు. కానీ రాముడు వాలిని నేరుగా హింసాంతము నుంచి తొలగించడం కాదు అతడు చెప్పాడు. సో ఇక్కడ నేను చెప్పేది ఏమిటంటే, ఈ సుగ్రీవుడు వాలి ఇద్దరు అన్నదమ్ములు ఉంటారు. ఈ అన్నదమ్ములు ఉంటే వీళ్ళు ఏం చేస్తారంటే, ఈ తమ్ముడు వాలి ఉంటాడు కదా, ఇతను ఏం చేస్తాడంటే అన్న తనని కొట్టి చంపుతాడంటున్న భయంతో శ్రీరామచంద్రుని దగ్గరికి వెళ్తాడు. శ్రీరామచంద్రుని అడుగుతాడు, నా అన్నతోటి నాకు తెడ్డు ఉంది, నా అన్న నన్ను కొట్టి చంపుతాడనే భయం ఉంది, చాలా మూర్ఖంగా ప్రవర్తిస్తున్నాడు, అతను ఏం చేస్తావు అంటనంటే, ఈ వాలి దగ్గర ఒక శక్తి ఉంటుంది.
వాలి అంటే ఎదుటి మనిషి. ఇప్పుడు రాముడు శక్తిమంతుడు ఉంటాడు. ఈ రాముని శక్తిని చీల్చుకునేటువంటి శక్తి అతని లోపల ఉంటుంది. కాబట్టి ఇతడు ఏం చేస్తాడంటే అతన్ని సాయం చేసి అతన్ని ఒక అన్నని అన్న నుండి అతన్ని రక్షిస్తాడు. అంటే ఏదైతే అడుగుతాడో అది ఇస్తాడు మొత్తానికి. ఇంకొక విషయం చూడండి. రెండవది హనుమంతుడు. హనుమంతుడు అంటే శ్రీరామచంద్రుడి భక్తుడు. ఇతడు ఏమంటాడంటే హనుమంతుని వర్షం యుద్ధకాండ, యుద్ధకాండంలో ఉత్తరకాండ, యుద్ధకాండ ఉత్తరకాండ ఈ రెండు దాంట్లో ఉంటుంది. యుద్ధము పూర్తయ్యాక హనుమంతుడు రాముడి దగ్గర వరం అడుగుతాడు. ప్రభు నన్ను మీ సేవకుడిగా ఎప్పటికీ ఉంచు అని రాముడు అని రాముడు ఇచ్చాడు. కానీ పరలోకముగా ప్రత్యక్షత స్థాయిలు ఇవ్వమని ఎవరు అడగలేదు. సో రాముడు ఎప్పుడు వరాలు గౌరవం ధర్మంగా మాత్రమే ఇచ్చాడు. సో హనుమంతుడు ఏమంటాడంటే శ్రీరామచంద్రునికి, నువ్వు ఎప్పుడైతే ఎప్పటికీ నేను నీ సేవ చేసుకుంటూనే ఉండలే, శ్రీరామచంద్రుని సేవ చేసుకుంటూనే ఉండలే. సో ఇప్పుడు హనుమంతుడు వరం అడుగుతున్నాడంటే ఏం అడుగుతున్నాడు? నేను ఎప్పుడు కూడా శ్రీరామచంద్ర నాకు ఒక వరం ఇవ్వు. అది యా వరం ఇస్తావు అంటే నేను ఎప్పటికి కూడా నీ యొక్క సేవ చేయలే, నీ నామం నిన్ను స్మరించాలంటున్నాని ఒక వరం ఇవ్వు అని అడుగుతాడు. సో అప్పుడు ధారాళంగా శ్రీరామచంద్రుడు ఇచ్చేస్తాడు. అయ్యో నా దగ్గర లేదు, నా తండ్రి దగ్గర ఉండాయి, నాకు పరలోకంలో భూమిలో నాకు అవకాశం లేదు అంటే అనలేదు. అతడు ఏం కోరాడంటే అడిగే ప్రశ్న కూడా వాల్యుబుల్గా ఉండలే, ఇచ్చే వరం కూడా వాల్యుబుల్గా ఉండలే. సో యేసు దగ్గర ఇప్పుడు తేడా చూసుకుందాము. శ్రీరామచంద్రుడికి యేసుక్రీస్తుకి తేడా చూసుకుందాము. యేసు దగ్గర శిష్యులు తల్లి పరలోక రాజ్యంలో కుడివారి ఎడవ పక్కన కూర్చుండబెట్టి అడిగింది. యేసు అది తండ్రి నిర్ణయం అని చెప్పాడు. సో నా వశంలో లేదు, అది తండ్రి చేస్తాడంటే అన్నాడు. రాముడి దగ్గర ఎవరు గౌరవంగా పదవి అడిగినా ఆయన ధర్మ నిర్ణయం ప్రకారం ఇచ్చాడు, స్వచ్ఛంగా ఇచ్చాడు అనేది అనేవాడు కాదు. అంటే లేదనేవాడే కాదు. శ్రీరామచంద్రుడికి ఏది అడిగినా అది ఇచ్చాడు. కానీ యేసుక్రీస్తు అడిగితే ఇచ్చేటోడు కాదు. ఆయనలో చాలా మత విద్వేషాలు ఉంటాయి. ఎందుకంటే చాలా చోట్ల ఒక చోట్ల ఒక స్త్రీ వచ్చి, అయ్యా నా ఒక కుమారుడు చనిపోతున్నాడు, రోగంతో బాధపడ్డాడు, వాడిని వచ్చి బాగా చేయాయా అంటే నేను యేసుక్రీస్తుకి అడిగితే యేసుక్రీస్తు ఏమంటాడు, పిల్లల రొట్టె తీసి కుక్కలకి వేయొద్దు అంటున్నాడు. అంటే కుక్కలతో పోలుస్తాడు అన్యులని. సో ఫ్రెండ్, నేను ఇంతటితో వీడియో ముగిస్తాను. మీకు ఏమైనా డౌట్లు ఉంటే, సందేహాలు ఉంటే కమెంట్ చేసి చెప్పండి. సో వీడియోలు ఎంత అవుతుంది. జై శ్రీరామ్, వందే మాతరం.